హాయ్ అండి అందరికీ, welcome back to Kalpana Vibes Life. ఈరోజు మంచి స్వీట్ రెసిపీ కోకోనట్ హల్వాని మీకు ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ఈ రెసిపీ మీకు డెఫినెట్లీ నచ్చేస్తుంది, ఈజీ కూడా. సో ఇది హెల్త్ చాలా మంచిదండి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే డెఫినెట్లీ ఇంకా చేస్తూనే ఉంటారు, అంత నచ్చేస్తుంది మీకు. నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోయే స్వీట్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కోకోనట్ని పగలగొట్టేసుకొని ఇలా తొక్కు తీసుకొని, అంటే పైన పిచ్చి ఉంటుంది కదా, అది తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇలా నీట్గా తీసేసుకోండి, స్లోగా తీసుకోండి, ఎందుకంటే చేయి తెగే అవకాశం ఉంది. లేదు మాకు అలా కష్టము అంటే మీరు తొక్కుతో పాటే వేసేసేవచ్చు, ఏం కాదు. సో ఎందుకంటే మనం దీంట్లో ఉండే పాలని మనం కలెక్ట్ చేసుకుంటాము, సో కాబట్టి ప్రాబ్లం లేదు. ఆ తొక్కంతా కూడా మనం స్ట్రెయిన్ చేసేటప్పుడు వెళ్ళిపోతుంది. సో ఇలా తొక్కు తీసేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను కొన్ని నార్మల్గా తొక్కు తీసి కట్ చేసుకున్నాను, ఇంకొన్ని మాత్రం అలానే వేసేసాను అనమాట. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కోకోనట్ పీసెస్ అన్నిటిని వేసేయాలి. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా మనం పేస్ట్ వచ్చిన తర్వాత స్ట్రైనర్ ద్వారా మిల్క్ని కలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో మనకి ఫ్రెష్ కోకోనట్ మిల్క్ ఉండాలండి. సో దీన్ని బాగా కలెక్ట్ చేసుకోండి. మనకి రెగ్యులర్గా షాప్స్లో కోకోనట్ మిల్క్ కూడా అమ్ముతూ ఉంటారు, సో అది కూడా మనం యూజ్ చేయొచ్చు. సో మనకి ఎప్పుడైనా పండగలప్పుడు మనము కొబ్బరికాయ కొడతాం కదా దేవుడికి, ఆ కా ఆ కొబ్బరికాయని మనం స్టోర్ చేసుకొని కూడా స్టోర్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇది ఎలా స్టోర్ చేసుకోవాలో లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు నేను కొన్ని కాజుస్ని తీసుకొని దాన్ని పీసెస్ పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాజు ఉంది కదా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోకపోయినా ఏం కాదు, కానీ కాజు అలా పలుకులు పలుకులుగా తగులుతుంటే నాకు నచ్చుతుంది. సో అందుకని నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఆ నెయ్యిలో వేసుకొని బాగా వేయించుకోవాలి కాజుని. సో ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట, బాగా ఫ్రై చేయండి. సో కొంచెము గోల్డిష్ కలర్లోకి వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా గోల్డిష్ కలర్లోకి రావాలన్నమాట. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం వేయించుకున్న కాజునంతా తీసేసుకోండి పక్కకి. సో ఇప్పుడు ఇదే ప్యాన్లోనే పక్కకు తీసి పెట్టుకునేసిన తర్వాత ఇదే ప్యాన్లోనే మనం మనం కలెక్ట్ చేసి పెట్టుకున్నాం కదా కోకోనట్ మిల్క్, అది ఈ బాండల్లోకి వేసేసుకోండి. సో బాగా మిక్స్ చేసి వేసుకోండి. కింద ఏమన్నా పొట్టు అలాంటిది ఉంటే కూడా మనకి నీట్గా వచ్చేస్తుంది. సో కాబట్టి మొత్తం నీట్గా మిక్స్ చేసుకొని పెనంలోకి తీసుకోండి. ఇది బాగా మనం మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. సో అడుగు అంటకూడదు కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు మిక్స్ చేసుకుంటూ రండి. సో ఇప్పుడు మనం ఇప్పుడు కొన్ని ఇలాచిని దంచుకొని వేసేసుకోండి. కొంచెం బాగా చపచ్చగా దంచుకొని వేసుకోండి ఈ పాలల్లో. సో వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని ఇప్పుడు కార్న్ఫ్లోర్ని మిక్స్ చేసుకోవాలి మనము. సో థిక్నెస్ రావాలి అంటే మనం కార్న్ఫ్లోర్ మిక్స్ చేయాలన్నమాట. సో కార్న్ఫ్లోర్ని టూ టేబుల్ స్పూన్ ఒక బౌల్లో తీసుకోండి. దాంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. సో ఇది బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఎక్కడ ఉంటలు ఉండకూడదు, బాగా మిక్స్ చేసుకొని ఉంటలు లేకుండా పెట్టుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. థిక్నెస్ చూసుకోండి, ఇలా ఉండాలి లూజ్గా. సో ఇప్పుడు కార్న్ఫ్లోర్ని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది దీంట్లోకి వేసేసుకోండి మిల్క్లోకి. సో మీకు వేసిన తర్వాత ఇలా స్టిక్కీగా అయిపోతుంది, కొంచెము విరిగిపోయినట్టుగా ఏమి కాదు, అది ఇంకా మిక్స్ అయ్యే కొద్దికి మీకు నార్మల్గా వచ్చేస్తుంది. లేదంటే ముందుగా పాలు తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే కార్న్ఫ్లవర్ మిక్స్ చేసేసుకొని కొంచెం వాటర్లో వేసేసుకోవాలి. అప్పుడే షుగర్ కూడా యాడ్ చేసేసుకొని అదంతా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే, ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని. సో మన ప్రాసెస్ అంటే ఇలా మనం వన్ బై వన్ సపరేట్గా వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో ఏ కప్పుతో అయితే నేను కార్న్ఫ్లవర్ తీసుకున్నానో ఆ కప్తోని వన్ కప్పు షుగర్ తీసుకున్నాను అనమాట. సో షుగర్ వేసిన తర్వాత విస్కర్తో కానీ స్పూన్తో కానీ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ మొత్తము అబ్జర్వ్ అయిపోయేంత వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. సో అలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మనం దీంట్లో ఇప్పుడు కొంచెం గీ యాడ్ చేసుకోవాలన్నమాట. సో గీ అనేది అప్పుడప్పుడు యాడ్ చేసుకుంటూ రావాలి, అడుగు అంటకూడదండి. మీరు సిమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. మీకు బాగా థిక్ అవుతుంది. మనం కార్న్ఫ్లవర్ వేసిన తర్వాత మనకి ఆ మిల్క్ అనేది బాగా థిక్కీగా స్టిక్కీగా అవుతుంది. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. షుగర్ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. సో అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాజుని ఏవైతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకొని వేయించుకున్నామో సో ఆ కాజుని వేసేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ అప్పుడప్పుడు నేను నెయ్యి యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. మీరు విస్కర్తో బాగా తిప్పారు అంటే బాగా ఉంటలు పట్టకుండా మీకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఆ స్ట్రక్చర్తో ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ ఈ టైంలో కూడా మనం కొంచెం కొంచెంగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ మిక్సప్ చేసుకోవాలి మొత్తము. సో బాగా అలా మిక్స్ చేసిన తర్వాత నెయ్యి అంతా దాంతో బాగా కలిసేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వన్స్ కలిసిపోయిందంటే మనకి బాగా థిక్గా అయిపోతుంది అది. సో అప్పుడు మనం ఇంకా ఇంకా రెడీ అయిపోయినట్టే. సో మనకి బాగా అది మిక్స్ అయిపోయింది అంటే ఇంకా రెడీ. బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఒక టూ మినిట్స్ అట్లా పడుతుంది మొత్తం మిక్స్ అవ్వడానికి. ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయింది చూడండి, ఈ స్ట్రక్చర్లో ఉంది అంటే ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు అనమాట. నేను ఇలా డెకరేషన్ చేశాను.
సో నా డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్లో మీకు ఒకటి చెప్తాను ఏంటంటే, దేవుడికి కొట్టిన కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటిని చెక్క తీసేసి ఇలా వాటర్లో ఫిల్ చేసి మూత మోయకుండా అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. వాటర్ కంప్లీట్గా ఫిల్ అయ్యేలాగా చూసుకోండి. ఇవి ఎన్ని రోజులన్నా ఉంటాయి, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటాయి. ఈ టేస్టీ రెసిపీని ట్రై చేయండి. Thanks for watching. Please like, share, comment, subscribe my channel. Bye.